అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే పశుల నార్జించుట పాల కొరకే చతిని పిండ్లాడుట సంసార సుఖముకే చుతుల పోషించుట గతుల కొరకే సైన్యముల్ కూర్చుట శత్రు జయమునకే సాము నేర్చుటయల్లా చావు కొరకే దానమిచ్చుటయు ముందటి సంచితమునకే ఘనముగా చదువుట కడుపు కొరకే ఇతర కామంబు కోరక భక్తిని భక్తి నిలుపుట ముక్తి కొరకే భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఓ పరబ్రహ్మస్వరూపమా విద్యలన్నీయు భౌతిక జీవనానికే పుట్టపోషణకే కానీ నిన్నెరిగే శ్రీ విద్యను నాకు అనుగ్రహించుము ఆ శ్రీ విద్య నాకు శ్రీ కైవల్య పదాన్ని ప్రాప్తింపచేస్తుంది